నాంపల్లి మండల కేంద్రంలోని శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో మరియు మండల పరిధిలోని స్వాములవారి లింగోటం గ్రామంలోని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిపించారు. ఈ సందర్భంగా స్వాములవారి లింగోటం మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు మాట్లాడారు. నాంపల్లి మండల కేంద్రంలోని శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో మరియు మండల పరిధిలోని స్వాములవారి లింగోటం గ్రామంలోని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిపించారు. ఈ సందర్భంగా స్వాములవారి లింగోటం మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు మాట్లాడుతూ గ్రామ ప్రజల సమక్షంలో బుధవారం రాత్రి శివపార్వతుల కళ్యాణోత్సవంలో ఆలయ అర్చకులు ఇరువంటి లక్ష్మణ శర్మ, వేద పండితులు అంగిరేకుల పాండు స్వరూప, ఆయనగంటి ఆమనగంటి నరసింహారావు దంపతులు పాల్గొని కళ్యాణోత్సవం జరిపించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉపవాస దీక్షలు చేసిన వారు గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని గ్రామ ప్రజల కొరకు గురువారం దేవాలయ ప్రాంగణంలో యజ్ఞం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టుగా తెలియజేశారు. అదేవిధంగా నాంపల్లి మండల కేంద్రంలోని శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన కళ్యాణోత్సవంలో ఆలయ చైర్మన్ పెద్దిరెడ్డి అనంతరెడ్డి దంపతులు, వీరమల్లు నాగరాజు దంపతులు, congress పార్టీ కిసాన్ సెల్ మాజీ అధ్యక్షులు కుంభం కృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, నూనె వెంకటయ్య, గోపి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
అంటే రామారావు పెడితే వచ్చిందా పార్టీ పేరు? కాదు. ఈ తెలుగు అనే శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మీకు ఇంతకుముందుకు టెన్త్ క్లాస్లో, అంతకన్నా ముందు సెవెంత్ క్లాస్లో తెలుగు పాఠ్యాంశాల్లో ఉండేది. త్రిలింగ దేశము అని ఒక పాఠం ఉండేది. ఏమిటా త్రిలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఒకటి శ్రీశైలం, రెండు కాళేశ్వరం, మూడు ద్రాక్షారామం. ఈ మూడు లింగముల మధ్యలో ఉన్న ప్రాంతమే త్రిలింగ దేశము అన్నారు. ఆ త్రిలింగ త్రిలింగ పోయి పలకరాక వాడుక భాషలో తెలుగు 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 పోయి తెలుగు అయింది. అదే తెలుగుదేశం. అంటే మనందరం మూడు లింగాల.
హర హర మహాదేవ శంభో శంకర భగవానికి. నాయన.
రాయపాల గోత్రోద్భవస్య
మౌతిక ఒక కేవలం బాబు తొందరగా.
యాదగిరి నామధేయస్య ధనలక్ష్మి ధనలక్ష్మీ నామ్నేం అర్జున్ నామధేయస్య గాయత్రి నామధేయస్య చరితా నామధేయస్య కొండల నామధేయస్య శోభా నామధేయస్య విఘ్నేష్ నామధేయస్య శ్రావణ్ నామధేయస్య ఇయాల్ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య ధనలక్ష్మీ నామ్నేం.
పుష్పాక్షతైరభ్యక్ష. ఓం చెంబు ఇక్కడ పెట్టి.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి స్వాములవారి లింగోటం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ స్వాములవారి లింగోటం గ్రామంలో శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి అతి పురాతన దేవాలయం ఉంది. ఇక్కడ ప్రతి శివరాత్రికి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి ఈ దేవుడి విశిష్టత గురించి ఆలయ పూజారితో మాట్లాడి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు ఇల్వంటి లక్ష్మణ శర్మ, గ్రామ పురోహితుడిని. ఇక్కడికి చాలా సంవత్సరాల నుంచి ఈ దేవాలయం అభివృద్ధి చెంది దగ్గర దగ్గర ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందుతుంది. ఈ దేవాలయంలో చాలామంది పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఎంతోమంది వచ్చి బాగా పూజలు ఇక్కడ బాగా జరుగుతాయని చెప్పి వచ్చేసి కూడా జనాలు కూడా బాగా వచ్చేస్తారు. జనాలు కూడా బాగా వస్తుంటారు, పూజలు కూడా బాగా చేస్తుంటారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ శివరాత్రి కార్యక్రమము మూడు రోజులు బ్రహ్మాండంగా ఈ యొక్క శివరాత్రి కళ్యాణము బ్రహ్మాండంగా జరుగుతుంది. బ్రాహ్మణ వేద పండితుల చేత మూడు రోజులు మాత్రం అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని తెలియజేస్తున్నాము.
ఇక్కడ హోమం నిర్వహిస్తారు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణం కూడా జరిపిస్తారని చెప్తా ఉన్నారు పూజారి గారు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి తాజా మాజీ సర్పంచ్ అంగేకుల పాండు గారు ఉన్నారు. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము. ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు అందించబడినాయి, ఇందులో వారి పాత్ర ఏముంది, ఎంతవరకు వారు సహాయ సహకారాలు అందించారో వారి మాటలు తెలుసుకుందాము. నమస్తే.
నమస్తే, satya న్యూస్కు ఫస్ట్ స్వాగతం. ప్రతి సంవత్సరం కూడా మా ఊర్లో అభివృద్ధి అనేది ప్రజలకు తెలియజేసినందుకు ధన్యవాదాలు చెప్తూ, గత రెండు వేల పన్నెండుకి వెళ్ళి ఈడ అన్నదానం ప్రతి శివరాత్రికి జరుగుతుంది. శివుని శివపార్వతుల కళ్యాణం చేసి మళ్ళా తెల్లారి రోజు యజ్ఞం చేసి అన్నదానం స్టార్ట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం చేసినట్టు కూడా ఈ సంవత్సరం చేస్తున్నాం. లింగోటం గ్రామ ప్రజలు చాలా మంచి మనుషులు కాబట్టి మనం ఏదైనా చేద్దామంటే ప్రతి ఒక్కరు తోడుండి ముందుకు నడిపించి ఇక్కడ అన్నదానం కైనా ప్రతి విషయంలో కూడా నన్ను ముందుకు పెట్టి నా వెనక ఉండి నడిపించుకుంటూ ఈ ఊర్లో ప్రతి విషయంలో ప్రతి నేను ఇదివరకు సర్పంచ్గా చేసినాను. ఐదు సంవత్సరాలకెళ్ళి కూడా ఇదే విధంగా అంతకుముందు కూడా చేసిర్రు. ఈ ఐదు సంవత్సరాలకెళ్ళి కూడా నా వెనుకుండి నన్ను నడిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు చెప్తూ లింగోటం ప్రజలు ప్రతి ఒక్కరూ కదిలొచ్చి పిల్ల జలాలతో శుద్ధంగా మొత్తం ఇక్కడనే భోంచేసి మా శివుని మహిమ ఇది, ఆశీర్వాదాలతోటి పిల్ల జలాలతోటి అందరూ కూడా ఊరాన ఊరు కదిలొచ్చి ఇక్కడ భోంచేసి సుఖ సంతోషాలతోటి మా విలేజ్ ఉంటారు. అందుకు తోడు మాకు ఆనగంటి నరసింహారావు అని పంతులు మాకు ప్రతి ఏడు మా వెనుకుండి నడిపించి మమ్మల్ని కూడా దీంట్లో ప్రతి విషయంలో పాల్గొని మాతో పాటు పాల్గొని ఆర్థికంగా కూడా ఆదుకుంటుంటాడు. దానికి తోడు ఈసారి దాతలే ఇక్కడ రైస్ ఇప్పించడం జరిగింది, అంటలు ఇప్పించడం జరిగింది. అన్నీ నేనే పెడదాము, నేను నరసింహారావు పంతులు పెడదామని ముందుకు వచ్చినాం. వాళ్ళు కూడా మాది కూడా మా చేయి కూడా ఉండాలని అని అంటే ఎవరు ఏమి ఇచ్చినా కానీ తీసుకుంటాము. అందరి కృషితోటి ఒక్కరిది అనేది ఏమి ఉండదు. ఈడ ఎవరు ఎంత ఇచ్చినా కానీ తీసుకుంటాము, ఎవరు ఏమి ఇవ్వకున్నా కానీ ఈడ కార్యక్రమం మాత్రం జరుగుతుంది ప్రతి ఏటా. ఇది మాకు ఆ శివుడు ఇచ్చిన మహిమ, ఆయన ఇచ్చిన ఆజ్ఞ. ఇంతటితో ముగిస్తున్నాం.
ఇక్కడ పాండుగారు చెప్పినట్టుగా గ్రామంలో ప్రతి ఒక్కరు తోడుండి అదేవిధంగా దేవాలయ కమిటీగా ఒక కమిటీగా ఏర్పడి వారంతా ఈ ఉత్సవాన్ని, మహాశివరాత్రి జరిగే ఉత్సవాన్ని ఘనంగా చేస్తామని చెప్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అంతా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇదే విధంగా గడుపుతూ ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా satya news ద్వారా కోరుకుంటూ ఓ to studio Venkateswarlu, Satya news. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. సార్ వారి మాటల్లో కూడా ఇక్కడ ఈ విశిష్టత ఏ విధంగా ఉంది, వారికి ఏమనిపిస్తుందో చూద్దాం. నమస్కారం సార్.
నమస్తే. ముందుగా సత్య satya న్యూస్కు స్వాగతం. మా గ్రామంలోని భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కళ్యాణం చేస్తూ తర్వాత మళ్ళా తెల్ల మరుసటి రోజున అన్నదానం చేస్తాము. దానికి మా గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా అవనగ నరసింహారావు పూజారి గారు, అందరూ గ్రామ యువకులు అందరూ సహకరిస్తారు. తెలియజేస్తారు.
అదేవిధంగా ప్రస్తుతం మనం ఇక్కడ ఇదే గ్రామంలో కళ్యాణంలో పాల్గొంటూ ప్రతి కార్యక్రమంలో ముందుంటుందని చెప్తున్నారు. నరసింహారావు గారితో మాట్లాడదాము. వారికి ఈ విధంగా ఏ విధంగా తృప్తినిస్తుంది, వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుందో వారి మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. satya news ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్. మా స్వామివారి లింగోటంలోని ఈ యొక్క శివాలయము దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదని పూర్వీకులు చెప్పడం జరిగింది. అతి పురాతనమైన దేవాలయం ఇది. ఈ దేవాలయాన్ని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు సంచరిస్తూ ఇక్కడ ఇది నెలకొల్పడం జరిగింది. మహామహిమాన్వితమైన దేవాలయం అని చెప్తూ ఉంటారు. పూజారులకు కూడా ఎన్నో సందర్భాలలో ఆ, ప్రాతకాలంన ఇక్కడ పూజ చేయడానికి వచ్చినప్పుడు స్వామివారు శ్వేతనాగు అని గగుపి.